నిర్గమకాండము 25వ అధ్యాయము. నిర్గమకాండము 25వ అధ్యాయము 23 నుంచి 30 వరకు ఎవరినో ఒకరు చదువు. నిర్గమకాండం 25వ అధ్యాయము 23 నుంచి 30 వరకు. కాబట్టి ఈ రోజున సమ్ముఖపు రొట్టెలు అనేటువంటిది, లేదంటే బల్లను గురించి మనం ఈరోజు చూసుకోబోతున్నాం. దేవుని యొక్క పరిశుద్ధ సన్నిధిలో ఇది ఒక ప్రాముఖ్యమైనటువంటి ఒక అంశముగా, వస్తువుగా బైబిల్లో మనం చూస్తున్నాం. గత వారం మన ఈ పరిశుద్ధ సన్నిధిలో ఉన్నటువంటి వస్తువుల గురించి మనం చూడడం మొదలుపెట్టాం. అసలైనటువంటి గుడారాన్ని మనం చూస్తున్నాం. బయట ఉన్నటువంటిదంతా కూడా ఆవరణము. ఆవరణంలో మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే ఇత్తడి బలిపీఠం ఉంది. ఇత్తడి బలిపీఠం తర్వాత గంగాళము. ఈ రెండు కూడా దేవుని యొక్క మందిర ఆవరణంలో ఉన్నాయి, అనగా వరాండాలో. ఆ రెండు మనం చూసుకున్నాం. ఇత్తడి బలిపీఠం అనేటువంటిది సిలువకు సాదృశ్యంగా ఉంటుంది. దేవుని దగ్గర రావాలంటే సిలువ దగ్గరకి మనం ఫస్ట్ రావాలి. అక్కడ బలి పీఠం అంటున్నాం మనం, అంటే బలి దగ్గరికి, అనగా యేసుక్రీస్తు బలిగా అర్పించబడ్డాడు కాబట్టి ఆయన దగ్గరకు వచ్చిన తర్వాతనే దేవుని సన్నిధుల్లో ఉండేటువంటి కార్యాలను మనం అనుభవించగలుగుతుంటాం, ముందుకు మనం వెళ్తాం. కాబట్టి సిలువ దగ్గర ఆగకుండా, సిలువ లేకుండా, సిలువలో విశ్వాసం ఉంచకుండా మిగిలినటువంటి కార్యాలు అనుభవించడము కుదరనటువంటి కార్యం. కనుక ఇత్తడి బలిపీఠం అటువంటిది సిలువకు సాదృశ్యం. ఆ తర్వాత గంగాళం అటువంటి చూసాం. రక్షింపబడిన తర్వాత, సిలువ అనుభవాన్ని పొందుకున్న తర్వాత, అనగా సిలువను మన జీవితంలో రుచి చూసిన తర్వాత, లేదంటే దాన్ని నమ్మిన తర్వాత క్రైస్తవ జీవితంలో ముందుకు కొనసాగాలి. సిలువతో ఆగిపోకూడదు. రక్షణ పొంది, నేను రక్షణ పొందాను, నాకు చాలా పరలోకం వెళ్ళిపోతాను ఆగిపోకూడదు. కానీ ఇంకా ముందున చాలా ఉంటూ ఉన్నాయి. అయితే పరిశుద్ధ సన్నిధిలోనికి, అంటే దేవుని దగ్గర వెళ్ళడానికి సిలువ అనేటువంటిది మొట్టమొదటి మెట్టే. కానీ సిలువే క్రైస్తవ జీవితము కాదు. అనేకమైనటువంటి క్రైస్తవ అనుభవాల్లో సిలువ అనేటువంటిది ఒకటి, అది మొట్టమొదటిది. చాలా మంది క్రైస్తవులు అంటే అక్కడితో ఆగిపోతారు. రక్షణ పొందామా చాలా చచ్చిపోతే వెళ్ళిపోతాం అనుకుంటాం. కానీ ఇంకా తర్వాత ముందు ముందు ఏవైతే ఉన్నాయో వాటి ఆ అనుభవంలోనికి చాలా మంది వెళ్ళరు. కానీ సిలువ తర్వాత ఇత్తడి బలిపీఠం తర్వాత ముందు చాలా ఉన్నాయి. అది గంగాళం అటువంటి చూసాం. గంగాళం అటువంటి దాంట్లో నీళ్లు పోయాలని దేవుడు చెప్పాడు. ఆ నీళ్లు అనేటువంటివి నేను చెప్పాను వాక్యానికి సాదృశ్యంగా ఉంటుంది.
అనగా వాక్యం అంటే అద్దంలాగా పనిచేస్తుంది. దేవుడు చెప్పాడు, గంగాళం తయారు చేసినప్పుడు కూడా ఒక రకమైన అద్దం లాంటి రీతిలో దేవుడు దాన్ని తయారు చేయమని చెప్పాడు. యాజకుడు బలర్పించిన తర్వాత సిలువ దగ్గరికి విశ్వాసం వచ్చిన తర్వాత నెక్స్ట్ అనుభవం ఏంటంటే ముందుకెళ్ళినప్పుడు వాక్యము ద్వారా మనల్ని మనం పరిశుద్ధపరచుకుంటూ ఉండాలి, పవిత్రపరచుకుంటూ ఉండాలి. అందులో మనము చూస్తున్నప్పుడు మన ముఖము కనబడుతుంది. దేవుడు దాన్ని అలా తయారు చేయమని చెప్పాడు. చూసి దాన్ని బట్టి మనం ఏం చేస్తామంటే ఆ నీళ్ళల్లో మనల్ని మనము, ఆ రోజులు యాజకుడు ఏంటంటే కాళ్ళను చేతులను కడుక్కునేవాడు. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మనము సిలువ దగ్గర ఒకసారి నీతిమంతులుగా పరిశుద్ధులముగా దేవుడు మనల్ని తీర్చి ఉంచాడు. ఆ తర్వాత అనుదిన క్రైస్తవ జీవితంలో మనకి మాలిన్యం అంటకుండా మనం ముందుకు కొనసాగుతున్నటువంటి ప్రాసెస్ లో మధ్య మధ్యలో మనకున్నటువంటి ఆయాసకరమైన సంగతుల విషయాల్లో వాక్యపు వెలుగుల్లో దేవుడు మనకు చూపించినప్పుడు, వాక్యం అద్దంలో మనల్ని మనం చూసుకున్నప్పుడు ఆ లోపాలను మనం కడుక్కుంటూ ముందుకు సాగాల్సి ఉంది. కానీ ఇక్కడ మనల్ని మనం పరిశుద్ధపరచుకోవడం, పవిత్రపరచుకోవడం, అది వాక్యము ద్వారా దేవుడు మనల్ని పవిత్రపరిచే ప్రయత్నము చేస్తున్నాడు. కాబట్టి అది ఆవరణము. ఇప్పుడు అసలైనటువంటి పరిశుద్ధ సన్నిధిలోనికి మనం వెళ్తున్నాం అని అందుకే నా నెక్స్ట్ మనం గుడారాన్ని చూస్తాం. ఇప్పటివరకు బయట ఉన్నటువంటి సిలువ గాని గంగళం గాని ఆవరణం అది ఓపెన్ గా ఉంటుంది. కానీ ఇప్పుడు మనం పరిశుద్ధ సన్నిధిలోకి వెళ్తాం, గుడారంలోకి వెళ్తున్నాం. గుడారంలో రెండు భాగములు. మొత్తం బయట నుంచి మనం వెళ్తున్నప్పుడు మొట్టమొదటి ఏమో పరిశుద్ధ స్థలము, ఆ తర్వాత అతి పరిశుద్ధ స్థలము. ఇప్పుడు పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళినప్పుడు పరిశుద్ధ స్థలంలో ఏముందో మనం చూసాం, గత వారం చూసాం. అదే దీపస్తంభము లేదా దీపవృక్షము. దీపవృక్షం బైబిల్లో ఉంది. దీపవృక్షం అని ఎందుకు ఉందంటే అది వృక్షంలా కొమ్మలతో ఉంటుంది కాబట్టి దీపవృక్షం అని బైబిల్లో ఉంది. కానీ ఇంగ్లీష్ బైబిల్లో మనం చూస్తే దీపస్తంభం అని వస్తుంది. ఇప్పుడు దీపస్తంభం దేనికి సాదృశ్యం అంటుందో అని చెప్పిన అది కూడా వాక్యానికి సాదృశ్యం. మనము దేవుని యొక్క పరిశుద్ధ సన్నిధిలో ఎలాంటి వైఖరి కలిగి ఉండాలో విషయాల పట్ల లోపలన్నటువంటి వస్తువులను చూసేటప్పుడు మనం దేని ఎలా అర్థం చేసుకోవాలో, దేనికి ఎంత వాల్యూ ఉందనేటువంటిది, దాని మీనింగ్ ఏంటంటది తెలుసుకోవడానికి వాక్యం అనేటువంటి దాని ద్వారా దేవుడు ఒక వెలుగును ప్రకాశింప చేస్తున్నాడు. వాక్యము ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మనకు కొన్ని విషయాలు బయలుపరుస్తుంటాడు. యేసు ప్రభు తను నమ్మినటువంటి యూదులతో యోహాను సువార్తలు అన్నారు, మీరు సత్యానికి గ్రహిస్తే మీరు స్వతంత్రులుగా జీవిస్తారు అన్నప్పుడు వాళ్ళు అన్నారు, ఇదే మేము అబ్రహాం సంతానం, మేము ఎవరికి బానిసలము కాదన్నారు. వాళ్ళు ఆల్రెడీ యేసు ప్రభునే నమ్మినటువంటి యూదులు అయినా సరే మీరు సత్యాన్ని గ్రహిస్తే తప్ప మీరు స్వతంత్రులుగా జీవించలేరు. అంటే కొన్ని విషయాలు మనము ఆత్మీయ జీవితంలో కొన్ని విషయాలు తెలుసుకోకపోతే నువ్వు రక్షింపబడి కూడా, అబ్రహాము సంతానం ఉండి కూడా, యేసుక్రీస్తు నమ్మే కూడా ఇంకా చాలా విషయాలు మనం బందీలుగా ఉంటాం. అందుకేంటంటే మనం అసలు విషయాలు ఎలా ఉన్నాయి, దేవుని పరిశుద్ధ సన్నిధిలో ఏంటి ఎక్కడుంది ఏంటంటే తెలుసుకోవడానికి ఈ దీపవృక్షం అంటే వెలుగును ప్రకాశింప చేస్తుంది. బయట ఏమో సూర్యుని వెలుగులో మనం బ్రతికేస్తాం ఆవరణంలో, కానీ ఒక దేవుని సన్నిధానికి వెళ్ళినప్పుడు అది అంతా క్లోజ్డ్ ఉంటుంది కాబట్టి ఆ దీప వృక్షము ద్వారానే మనకి వెలుగు ప్రకాశింప చేయబడుతుంటుంది. యాజకుడు లోపలికి వెళ్ళినప్పుడు, నూతన నిబంధనలో దేవుని సన్నిధిలోనికి మనం వెళ్ళినప్పుడు ఏంటి ఎక్కడుంది, ఎలా ఉండాలి, మనం ఏమేమి చేయాలనేటువంటిది వాక్యం అంటే వెలుగు వలె మనకి ప్రకాశింప చేస్తుంది. ఆ వెలుగులో విషయాలను మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి అసలు ఎందుకు చూస్తున్నాం మనం చెప్పిన హెబ్రీ పత్రికలో మనం చూసినప్పుడు పౌలు అంటాడు అక్కడ, పాత నిబంధన అంతా కూడా ఛాయ, నూతన నిబంధన కూడా అసలైనటువంటిది. అంటే మీకు అది చెప్పిన మళ్ళీసారి జ్ఞాపకం చేస్తున్నాను. ఇదంతా ఏదైతే మనం చూస్తున్నామో అది ఆ రోజుల్లో దేవుడు వాళ్ళకి చెప్పింది ఆ వస్తువును దృష్టిలో పెట్టుకుని కాదు. ఈ రోజుల్లో ఏదైతే దేవుడు వాస్తవంగా మనకి ఇచ్చాడో వాటినే ఆ రోజుల్లో దేవుడు దృష్టాంతంగా వాటిని ఇచ్చాడు. ఆ వస్తువులను వాళ్ళు చూస్తున్నప్పుడు భవిష్యత్తులో దేవుడు చేయబోయేటువంటి కార్యాన్ని వాళ్ళు జ్ఞాపకం చేస్తూ ఊహించుకున్నారు వాళ్ళు. ఇప్పుడు సిలువ కార్యం జరిగిన తర్వాత, నూతన నిబంధనలు వచ్చిన తర్వాత మనం వెనక్కి వెళ్ళి ఇప్పుడు మనం ఏదైతే అనుభవిస్తున్నామో దాని మీనింగ్ ఏంటో ఆ వస్తువుల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళు ఛాయలో జీవించారు, మనం ఇప్పుడు అసలు దాంట్లో జీవిస్తున్నాం. అందుకంటే ఇప్పుడు ఇంకా మన నుండి దేవుడు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. పరిశుద్ధతలో కానీ దేవుని సన్నిధి ఎలా గడపాలనేటువంటిది కానీ దేవుడు మన నుండి ఎక్కువ కోరుతున్నాడు. ఎందుకంటే వాళ్ళు ఆ రోజు ఛాయలో జీవించారు. ఛాయలో జీవించినప్పుడు కూడా వాళ్ళు చాలా జాగ్రత్త ఉండమని దేవుడు చెప్పాడు. ఇప్పుడు వాస్తవంలో జీవిస్తున్న మనము ఇంకెంత జాగ్రత్త ఉండాలో గ్రహించాలి. అందుకనే దీన్ని తెలుసుకునే ప్రయత్నం మనం చేస్తున్నాం. అందుకే ఇంకొంచెం ముందుకెళ్ళినప్పుడు దీపస్తంభం తర్వాత దీపస్తంభము ఆవరణలోనికి గుడారంలోకి వెళ్తున్నప్పుడు ఎడం పక్కన దీపస్తంభం ఉంటుంది, మీకు వెనకాల బొమ్మ కూడా ఉంది. కుడి పక్కన మనం చూసుకున్నప్పుడు ఆ బల్ల ఉంటుంది, ఆ బల్ల మీద రొట్టెలు ఉంటాయి. దాని నుంచి ఇక్కడ చూస్తున్నాం. సో మొదటగా దాని గురించి చెప్పిన దాని మీనింగ్ అంటే చెప్తాను. మరొకసారి నేను ఒక్కొక్క వచనం చదువుతాను. నిర్గమకాండం 25వ అధ్యాయం 23వ వచనం నుండి. మరియు నీవు తుమ్మకర్రతో ఒక బల్ల చేయవలెను, దాని పొడుగు 2 మూరలు, దాని వెడల్పు 1 మూర. సో దాని పొడుగు 2 మూరలు, 2 మూరలు అంటే సుమారు 3 అడుగులు. దాని వెడల్పు 1 మూర అంటే 1.5 అడుగు అది. దాని ఎత్తు 3.5 అంటే సుమారుగా 2 అడుగులు అని చెప్పొచ్చు. అదంతా ఆ టేబుల్ చాలా చిన్నదన్నమాట మనం చూస్తే. మేలిమి బంగారు రేకును దానికి పొదిగించి దాని చుట్టూ బంగారు జవను చేయింపవలెను. దానికి చుట్టూ బెత్తెడు బద్దె చేసి దాని బద్దె పైన చుట్టూను బంగారు జవ చేయవలెను. దానికి 4 బంగారు ఉంగరములను చేసి దాని 4 కాళ్లకుండు 4 మూలల్లో ఆ ఉంగరములను తగిలింపవలెను. బల్ల మోయుటకు మోతకర్రలు ఉంగరములను బద్దెకు సమీపముగా ఉండవలెను. ఆ మోతకర్రలు తుమ్మకర్రతో చేసి వాటి మీద బంగారు రేకు పొదిగింపవలెను. చూడండి, అక్కడ దేవుడు చెప్తున్నాడు, ఇది చాలా చిన్న బల్ల, ఇది సుమారు 3 అడుగుల పొడవు, 1.5 అడుగు వెడల్పు అలా ఉండే చిన్న బల్ల ఇది. ఇప్పుడు దాన్ని కూడా దేవుడు ఏమంటున్నాడు అంటే తుమ్మకర్రతో చేయాలని చెప్పాడు. దానికి బంగారంతో మనం పొదగాలి, రేకు పొదగాలని దేవుడు అక్కడ చెప్తున్నాడు. ఆ తర్వాత ఆ బల్లకి చుట్టూ అంచు కూడా, బెత్తుడు అంచు కూడా ఉండాలని దేవుడు చెప్పాడు. దానికి కూడా బంగారం ఉండాలని దేవుడు చెప్పాడు. ఆ జస్ట్ బల్ల గురించి డిస్క్రిప్షన్ మనం చూస్తున్నాం. ఇంకొంచెం కింద చదివికి వెళ్తే ఆ బల్లకు 4 మూలలు కూడా ఉంగరాలు ఉండాలని చెప్పాడు. ఎందుకంటే మోయటానికి. ఇదంతా కూడా గుడారం అంతా కూడా ఆ రోజు టెంపరీగా దేవుడు పెట్టాడు. వీళ్ళు ఎక్కడికి వెళ్తుంటే అక్కడ దీన్ని మోసుకుని వెళ్తుండాలి కాబట్టి ఉన్న ప్రతి వస్తువు కూడా ఉంగరాలు ఖచ్చితంగా దేవుడు చేయమని చెప్పాడు. అది కర్రల ద్వారా మోసుకుని వెళ్ళాలి, ఒక పల్లకిని మోసుకెళ్ళినట్లుగా దీన్ని మోసుకెళ్లాల్సి ఉంటుంది. ఆ తర్వాత అయితే ఆ బల్ల మీద ఏం పెట్టాలంటే దేవుడు 29వ వచనం, మరియు నీవు దాని పల్లెములను, దూపార్తులను, గిన్నెలను, పానీయార్పణకు పాత్రలను దానికి చేయవలను. మేలిమి బంగారుతో వాటిని చేయవలను. నిత్యము నా సన్నిధి రొట్టెలను ఈ బల్ల మీద ఉంచవలను. ఇప్పుడు చూడండి, అందుకనే దాన్ని చూస్తాం, సన్నిధి రొట్టెలు, దాన్ని సముఖపు రొట్టెలు అని కూడా అంటాం. ఇప్పుడు దాన్నే మనం ఈరోజు చూడబోతున్నాం. ఇప్పుడు చూడండి, ఈ బల్ల గురించి మనకి ఎక్కడ ఉంది? అలాగే నిర్గమకాండం 37 అధ్యాయము 10 నుంచి 16లో కూడా ఉంది. ఇదే విషయం, చదవాల్సిన పని లేదు. ఇదే విషయం 37 అధ్యాయం 10వ వచనం 16 వచనంలో కూడా ఉంది. సో ఇప్పుడు ఏంటంటే ఇది ఒక చిన్న బల్ల, సుమారుగా 3 అడుగుల పొడవు, 2 అడుగుల వెడల్పు, 1.5 అడుగు ఎత్తున్నటువంటి ఒక బల్ల మనం చూస్తున్నాం. ఆ బల్ల మీద కొన్ని బంగారం చేసినటువంటి కొన్ని పాత్రలు ఉన్నాయని దేవుడు చెప్పాడు, ఒక 3-4 రకాలు. ఆ తర్వాత ముఖ్యంగా ఇక్కడ దేవుడు చెప్తున్నాడంటే రొట్టెలు ఉంచాలని దేవుడు అక్కడ చెప్తున్నాడు. ఇప్పుడు చూడండి, ఆ రొట్టెల మీనింగ్ ఏంటో తెలుసుకోవాలి. అది జస్ట్ రొట్టెలు కాదు, దాని వెనకాల ఆత్మ సంబంధమైన అర్థము ఉంటుంది. దాన్ని మనం తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. అక్కడ దేవుడు అన్నాడు నిత్యమును అన్నాడు. అక్కడ చూడండి, మీరు బైబిల్ ఫాలో అవ్వండి. నిత్యమును నా సన్నిధి రొట్టెలను ఈ బల్ల మీద ఉంచవాలను, నిత్యము ఆ పనిని చేయాలన్నాడు. ఎప్పుడైతే గమనించిన బైబిల్లో దేవుడు ఒకటి నిత్యము చేయాలన్నప్పుడు దానికి ఖచ్చితంగా ఇంపార్టెన్స్ ఖచ్చితంగా ఉన్నదన్న విషయాన్ని మనం గ్రహించాలి. ఇక్కడ దేవుడు ఇక్కడ కూడా బల్ల మీద నిత్యము కూడా ఆ రొట్టెలు ఉండాలి. ఆ రొట్టెలు దేవుడు పెట్టినటువంటి పేరు ఏంటంటే నా సన్నిధి రొట్టెలు అన్నాడు. ఎందుకని సన్నిధి రొట్టెలు అంటే దేవుని సన్నిధిలో ఉండేటువంటి రొట్టెలు కాబట్టి సన్నిధి రొట్టెలు లేదా సముఖపు రొట్టెలు అంటాం మనం. ఇప్పుడు ఆ రొట్టెలు ఉంచాలంట. ఇప్పుడు చూడండి, ఎందుకు ఈ రొట్టెలు మనం వేరే చోట బైబిల్ మనం చూస్తే 12 రొట్టెలు దేవుడు ఉంచమని చెప్తాడు. ఇంకా మనం వేరే వచ్చినప్పుడు మనం చూస్తాం, అక్కడ మనకు అర్థమవుతుంది. 12 రొట్టెలు, 12 రొట్టెలు దేనికి అని అడిగితే ఇజ్రాయెల్ 12 గోత్రాలకి సాదృశ్యంగా 12 రొట్టెలను దేవుడు చేసి అక్కడ పెట్టాలని దేవుడు చెప్తాడు. ఇప్పుడు చూడండి, ఆ రొట్టెలను కూడా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఏదో ఒకసారి పెట్టేసి వదిలేసేటువంటిది కాదు. ఇది పెట్టి దీన్ని తరచుగా మెయింటైన్ చేయాల్సిన కార్యం ఉంటుంది. అదేంటో కూడా నేను త్వరలో చెప్తాను. అలా గమనించండి, జస్ట్ ఒకసారి ఊహించుకోండి. చిన్న బల్ల, 3 అడుగులు పొడవు, 2 అడుగులు వెడల్పు, 1.5 అడుగు హైట్ ఉండేటువంటి చిన్న బల్ల, దాని చుట్టూ అంచు ఉంటుంది. ఇదంతా కూడా తుమ్మకర్రతో చేస్తారు, బంగారు రేతుకు పొదుగుతారు. 4 మూల 4 రింగులు ఉంటాయి కర్రలు దూర్చి మోయటానికి. దాని మీద దేవుడు కొన్ని బంగారు పాత్రలు ఉంచమన్నాడు. అలాగనే 12 రొట్టెలు దేవుడు అక్కడ ఉంచమన్నాడు. అది నిత్యం కూడా ఉండాలి. దానికి దేవుడు పెట్టినటువంటి పేరు ఏంటంటే సన్నిధి రొట్టెలు. ఎందుకనంటే అది దేవుని యొక్క సన్నిధిలో ఉంటుంది. గమనించింది, ఇది పరిశుద్ధ సన్నిధిలో ఉంటున్నాం మనం. ఇక్కడ లోపల అతి పరిశుద్ధ స్థలం, ఇది పరిశుద్ధ స్థలం. ఇప్పుడు పరిశుద్ధ స్థలములో దేవుడు దీన్ని ఉంచమని చెప్పాడు. మనం పరిశుద్ధ స్థలానికి వెళ్ళగానే ఎడం పక్కన దీపస్తంభం ఉంటుంది, దీపవృక్షం ఉంటుంది, కుడి పక్కన ఈ బల్ల మనకి ఉంటుంది. ఇప్పుడు దీని మీనింగ్ కూడా ఒకటి ఉంది. ఆ మీనింగ్ మనం చూడబోతున్నాం. గమనించండి, బైబిల్ మొత్తంలో మనం చూసినప్పుడు ఎక్కడైనా సరే, ఇప్పుడు చూడండి, బల్ల అనగానే ఇమ్మీడియట్ మనం అంటే ఆహారం కాబట్టి వెంటనే ఆత్మీయ ఆహారం అంటాం మనం జనరల్ గా.
కానీ చూడండి, ఎప్పుడైనా సరే బైబిల్ చదువుతున్నప్పుడు ఎక్కడో ఒక వచనాన్ని తీసుకొని మనం వెంటనే దాని మీనింగ్ ఇది అని అనడానికి వీలు లేదు. మనం ప్రతిదీ స్టడీ చేస్తాం, దాని మీనింగ్ ఏమంటే స్టడీ చేయాలి. బైబిల్ రొట్టె అనగానే ఇమీడియట్గా ఏమనుకుంటాం అంటే మనుషుడు కేవలం రొట్టె వల్ల మాత్రం జీవించాను కానీ ఆత్మీయ ఆహారం గురించి మాట్లాడతాను మనం అనుకుంటాం. కానీ యాక్చువల్గా ఇక్కడ దేవుడు ఆత్మీయ ఆహారం గురించి మాట్లాడతాడు. బల్ల విషయానికి వచ్చేసరికి రొట్టె అన్నప్పుడు కేవలం అది ఆత్మీయ ఆహారానికి సాదృశ్యం కాదు, మరొక ప్రాముఖ్య విషయం సాదృశ్యంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ కేవలం జస్ట్ రొట్టె కాదు, బల్ల మీద రొట్టెలు ఉన్నాయి. ఇప్పుడు బల్ల మీద రొట్టెలు అన్నప్పుడు బైబిల్లో దానికి వేరే మీనింగ్ ఉంది. మీకు గుర్తొస్తుందా? బల్ల మీద రొట్టె ఉన్నప్పుడు అర్థం ఏంటంటే అది సహవాసానికి, కలిసి భోంచేయడానికి అది సాదృశ్యంగా ఉంటూ ఉంది. బైబిల్లోనే చూపిస్తాను. గమని బైబిల్ ఎప్పుడైనా చూడండి, ఉదాహరణ చూద్దాం. లేదా ప్రకటన గ్రంథంలోకి వెళ్దాం ఒకసారి. ప్రకటన గ్రంథము మీకు ఉదాహరణ చూపిస్తాను. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం. మొదటగా ఇది సహవాసం అని ఎందుకంటున్నామో చెప్తాను, తర్వాత దీని మీనింగ్ అంటే మనం చూద్దాం. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనం నేను చదువుతాను. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం, లేదా వేరే వాళ్ళు ఎవరైనా చదవండి. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 20వ వచనం చూడండి. ఇక్కడ దేవుడు చూడండి, కొన్ని సంఘాల గురించి ఇక్కడ దేవుడు మాట్లాడతాడు. ఇప్పుడు చూడండి, జనం మనం రక్షణ గురించి అనుకుంటాం, కానీ కొంచెం కిందకి మనం అక్కడ చదివితే దేవుడు కొన్ని సంఘాల గురించి అక్కడ 7 సంఘాల గురించి అక్కడ దేవుడు మాట్లాడుతూ ఈ మాట అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే, ఇదిగో నేను తలుపునద్ద నిలుచుండి తట్టుచున్నాను. ఎక్కడ తలుపు తెలిసింది? మనిషి హృదయమైన తలుపు అంటాం మనం. కానీ ఈ మనిషి హృదయం అనేటువంటి తలుపును దేవుడు తడుతున్నాడు. కానీ అసలు ఎవరిని చూసి తడుతున్నాడు? ఇది అన్యులు చూసి కాదు, 7 సంఘాలు అక్కడ. ఆ సంఘాలను చూసి దేవుడు తలుపు తడుతున్నాడంట. సంఘం యొక్క తలుపులు తడుతున్నాడంట. ఆలోచన అంటే చూడండి, సంఘాలు ఒకసారి అంటే ఆలోచించండి. ఒకసారి అంటే అమెరికా దేశంలో ఒక ఆయన్ని ప్రసంగం చేయడానికి పిలిచారంట. అప్పుడు అంటే కొంచెం నల్ల జాతులు తెల్ల జాతులు అన్నటువంటి ఆ వ్యత్యాసం ఉండేది బాగా ఆ రోజుల్లో. ఆ టైంలో పిలిచారంట. ఈయన నల్ల జాతులు అనే విషయం తెలియక ఆ సంఘంలో పిలిచారంట వాక్యం చెప్పడానికి. తేరా ఆయన వెళ్ళాడంట. వెళ్ళేసరికి నల్ల జాతి అనే విషయం తెలిసేసరికి సంఘంలో రానివ్వలేదంట. ఈయన్ని ముఖ్య ప్రసంగాన్ని పిలిచారు, కానీ నల్ల జాతులు అని తెలిసేసరికి సంఘంలో రానివ్వలేదంట. వెళ్ళిపోమన్నారంట. ఆయన పాపం కారులో కూర్చొని బాధపడుతూ చాలా బాధపడ్డాడంట. బాధపడుతూ దేవుని ప్రార్థన చేసి, ప్రభు ఏం ప్రభు, నేను కేవలం నల్ల జాతిని అని చెప్పేసి నన్ను చర్చిలో రానివ్వలేదని ప్రభు అని చెప్పేసి అలా బాధపడుతూ దాని గురించి అలాగ ఆలోచిస్తుంటే దేవుడు అంటే, నిన్నే అంటే నన్నే చర్చిలోనికి రానంటే నిన్నే కాదు నన్నే రానివ్వలేదు అసలు ఇలా అన్నాడంట దేవుడు. అంటే చూడండి, అంటే ఒక్కోసారి ఏమవుతుందంటే మన సంఘం అని పేరు పెట్టుకుంటాం, యాక్టివిటీస్ బాగా జరుగుతాయి, యాక్టివిటీస్ గ్రాండ్గా జరుగుతాయి, కానీ ఒకసారి అందులో దేవునికి స్థానమే ఉండదు. ఇక్కడ కూడా అలాగనే దేవుడు లోకం చూసి మాట్లాడట్లేదు. మీరు తలుపు తీస్తే నేను లోపలికి వస్తాను దేవుడు చెప్పట్లేదు. ఇది సంఘస్థులను చూసి, సంఘాలను చూసి దేవుడు అంటున్నాడు, ఇదిగో మీరు తలుపు తీస్తే నేను లోపలికి వస్తాను అంటున్నాడు.
నేను మీతో, మీరు లోపలికి వస్తాను, మీతో నేను సహవాసం చేస్తాను. ఇప్పుడు సహవాసం దేవుడు ఎలా డిస్క్రైబ్ చేస్తున్నాడు చూడండి అని అంటున్నాడు అక్కడ. తలుపు తీసిన యెడల నేను అతని వద్దకు వచ్చి అతనితో నేను నాతో కూడా అతను భోజనము చేయుదుము. అంటే చూడండి, ఇక్కడ ఏంటి తెలుసు భోజనం అంటే ఏంటి? మనం చాలా చెప్పాలి, ఆశీర్వాదం అనొచ్చు, ఇంకేదైనా అనొచ్చు. కానీ అల్టిమేట్ దేవుడు అన్నాడు అంటే, మీరు అసలు నాకు చోటు ఇవ్వట్లేదు, మీరు చోటిస్తే మీరు నేను కలిసి సహవాసం చేద్దాం. ఆ సహవాసాన్ని దేవుడు నేను మీతో మీరు నాతో భోజనం చేద్దాం అంటే మనం కొంత టైం స్పెండ్ చేద్దాం. నేను మీతో మీరు నాతో భోజనం అంటే అర్థం ఏంటంటే, ఇద్దరికి ఒకటే బల్ల, ఇద్దరం ఒకటే షేర్ చేసుకుంటాం, ఒకే రొట్టెను ఇద్దరం షేర్ చేసుకుంటాం. అంటే మన ఇద్దరికి కొన్ని విషయాల్లో కామన్ గా ఉంటాయి, కలిసి మనం సహవాసం చేస్తాం. నేను తినే దాంట్లోంచి నేను నీకు ఇస్తాను, నువ్వు తినే దాంట్లోంచి నేను కూడా తింటాను. ఇదేంటంటే సహవాసం చేద్దాం. నువ్వు తలుపు తీస్తే అసలు మీరు తలుపు నాకు తీయట్లేదు, మీరు వద్ద నాకు చోటు అవ్వట్లేదు, ఇస్తే కనుక నేను మీతో సహవాసం చేస్తాను. ఆ సహవాసం చేస్తాను దాన్ని దేవుడు ఇక్కడ నేను నీతో నువ్వు నాతో భోజనం చేద్దాం అంటున్నాడు దేవుడు ఇక్కడ. అందుకని చూడండి, అందుకని దాన్ని ఆత్మీయాహారం అనుకుంటా సహవాసం అని నేను అంటున్నాను. అయితే చూడండి, జస్ట్ ఇదే కాదు, ఇంకొక వచనం కూడా చూపిస్తాను. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 16వ వచనం నుండి చదువుకుందాం. చూడండి, గమనించండి, మనము దీవించు ఆశీర్వచన పాత్రలోనిది. సరే, పాత్రలో ఫుట్ నోట్ చూడండి, ఏమని చూడండి, చదవండి. 4వ ఫుట్ నోట్లో స్తుతి పాత్రలో చూడండి, ఎక్కడ కూడా పాత్ర అంటున్నాం కనుక చూడండి, ఇప్పుడు మరలా చదువుతాను. మనము దీవించు ఆశీర్వచన పాత్రలోనిది త్రాగుట క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకుంటయే కదా. చూడండి, పాత్రలోని త్రాగుట క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకొనుట. పాత్రలోనే త్రాగుతున్నామంటే నువ్వు అందులో పాలు పొందుతూ ఉన్నావు, అంటే నువ్వు కూడా అందులో పార్ట్నర్ లాగా ఉంటున్నావు. పాత్రలోని తీసుకుని తింటున్నామంటే, పాత్రలోని తీసుకుని తాగుతున్నామంటే అందులో మనము పాలు పుచ్చుకుంటూ ఉన్నాం, అందులో మనం ఒక భాగముగా ఉంటూ ఉన్నామని చెప్తున్నాడు పౌలు. ఇంకొంచెం కింద చదువుకుంటే, మనం విరుచు రొట్టె తినుట క్రీస్తు శరీరంలో పాలు పుచ్చుకుంటాయే కదా. అంటే నువ్వు శరీరం రొట్టెని తింటున్నావంటే క్రీస్తు శరీరంలో నువ్వు ఒక భాగం ఉంటున్నావు, నువ్వు అందులో నువ్వు సహవాసం చేస్తున్నావు కదా అంటూ 17వ వచనంలో మనమందరము ఆ యొక్కటే రొట్టెలో పాలు పుచ్చుకొనుచున్నాము, రొట్టె ఒక్కటే గనుక అనేకులమైన మనము ఒక శరీరమై ఉన్నాము. శరీర ప్రకారమైన ఇజ్రాయేలును చూడుడి. చూడండి, ఇక్కడ అన్నాడు అంటే ఓల్డ్ టెస్ట్మెంట్కి వెళ్ళి అసలు ఎందుకు ఇదంతా నేను ఆత్మ సంబంధం చెప్తున్నాను, శరీర సంబంధంగా చూసుకుందాం, ఇజ్రాయేల్ని చూడండి అంటూ ఇప్పుడు అంటున్నాడు. శరీర ప్రకారమైన ఇజ్రాయేల్ను చూడండి, బలి అర్పించిన వాటిని తినువారు బలిపీఠముతో పాలివారు కారా. అంటే దేని నుండి అయితే నువ్వు తింటున్నావో, అది జస్ట్ నువ్వు ఎదురు కడుపు నింపుకోవడం తింటున్నావు కాదు. సో ఇప్పుడు మనం ఏంటంటే భోజనం చేస్తున్నాం కడుపు నింపుకోవడం తింటున్నాం. కానీ ఓల్డ్ టెస్ట్మెంట్ స్పెసిఫిక్ దేవుడు కొన్నిసార్లు స్పెసిఫిక్ భోంచమని చెప్తాడు. అంటే ఉదాహరణ మనం చూసుకుంటే చూడండి, ఆ రోజు పస్కా పండుగ రోజున, అనగా పస్కా ఆ దినాన ఐగుప్తులోనికి జ్యేష్ఠ కుమారులందరూ కూడా మొట్టమొదటి అందరూ కూడా దేవుడు చంపేస్తాను తీర్పు తీస్తాను చెప్పినప్పుడు కూడా దేవుడు అంటాడు, ఒక జంతువుని మీరు చంపి ఆ రక్తాన్ని గుమ్మానికి మూడు వైపులు పోయిందని చెప్పిన తర్వాత అంటాడు, ఆ మాంసాన్ని మీ కుటుంబ సభ్యులందరూ కూడా కూర్చొని తినాలి. ఇప్పుడు జస్ట్ దేవుడు అక్కడ రక్తాన్ని మీరు రాసేయండి, అప్లై చేయండి సరిపోద్దని దేవుడు అనలేదు, మాంసాన్ని భోంచేయమన్నాడు. ఇప్పుడు ఎందుకు అంటే దేవుడు భోజనం గురించి మాట్లాడుతున్నాడా అంటే ఆ రోజు ఖచ్చితంగా మాంసం వండుకోవాలని దేవుడు చెప్తున్నాడా? మీనింగ్ అది కాదు. అదేంటంటే నువ్వు అలా రక్తాన్ని దానికి రాసి ఉన్నట్టు మాంసం తింటున్నప్పుడు నువ్వు దేవునితో పాలివాడుకుంటున్నావు, నేను దేవుని పక్షాన ఉన్నాను అన్న విషయాన్ని నువ్వు చెప్తున్నావు, దేవుడు నేను ఒకటి అని చెప్తున్నావు. అందుకని దేవుడు జస్ట్ రక్తం రాయండి అని దేవుడు చెప్పలేదు, తర్వాత మాంసాన్ని కూడా మీరు తినాలి అన్నాడు. ఇప్పుడు చూడండి, తినడం గురించి కూడా దేవుడు అంత ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నాడు అంటే, ఆ రోజుల్లో ఏంటంటే వాళ్ళు సంబంధించిన తినడం అంటే జస్ట్ భోంచేయడం కాదు, కడుపు నిండు కొరకు చేసేది కాదు, అది సహవాసములో ఏకీవించడంలో అదొక భాగం. అదేంటంటే భోజనం చేస్తున్నారంటే వాళ్ళతో ఏకీభవిస్తున్నా, వాళ్ళతో నేను సహవాసం కలిగి ఉన్నాను, అందులో నేను కూడా ఒకడిని అనేటువంటిది చూపిస్తూ ఒక గుర్తుగా దాన్ని భోంచేస్తూ ఉండాలి. ఇక్కడ కూడా అలాగే చెప్తున్నాడు పౌలు. ఇంకొంచెం కింద సైతం మనకు కొంచెం క్లియర్గా అర్థమవుతుంది. పాలువారు కారా 19 వచనం, ఇక్కడ నేను చెప్పేదేమి, విగ్రహార్పితములో ఏమైనా ఉన్నదని అయినను విగ్రహముల్లో ఏమైనా ఉన్నదని అయినను చెప్పేదనా? లేదు. కానీ చూడండి, విగ్రహాల దగ్గర అర్పించింది మీరు తినచ్చా అంటే అందులో ఇవి తినడానికి అందులో తప్పు పాపమేమి లేదు, కాకపోతే ప్రాబ్లం ఉంది. ఏంటంటే అది అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు దెయ్యములకే అర్పించున్నారని చెప్పుచున్నాను. మీరు దెయ్యములతో పాలువారవడం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు అంటున్నాడు అక్కడ, మీరు ఇక్కడ వచ్చే ప్రభు బలలో మీరు తింటున్నారు, దేవునితో మీరు పాలువారు అంటున్నారు, అన్యుల దగ్గర మీరు బలి అర్పించినప్పుడు అక్కడ కూడా మీరు తింటున్నారు. అయితే అలాగని చెప్పేసి అది పాప, అందులో బలిలో ఏమీ లేదు, కానీ వాళ్ళు దెయ్యాలకు అర్పిస్తున్నారు కాబట్టి మీరు అందులో తిన్నప్పుడు ప్రాబ్లం ఏంటంటే అందులో ఏదో ఉంది కాబట్టి అది మీరు తింటే దెయ్యం మీకు ఏదో చేస్తుంది అంటున్నారు కాదు, కానీ మీరు దాంతో కూడా మీరు సహవాసం చేస్తున్నట్లుగా వస్తుంది కాబట్టి దాని మీనింగ్ అలా వెళ్తుంది కాబట్టి మీరు అందులో తినకూడదు అంటున్నాడు. జస్ట్ తింటే ఏంటంటే అది ఆ మాంసం మంచిది కాదు కాబట్టి మీరు తింటే మీరు పాపం చేసిన చెప్పట్లేదు, అందులో ఏమీ లేదు అంటున్నాడు పౌలే. కాకపోతే మీరు తిన్నప్పుడు ఏమవుతుందంటే మీరు దాంతో కూడా సహవాసం చేస్తున్నట్లుగా. ఎందుకని చర్చకు వచ్చిన నువ్వు ప్రభువులు తింటున్నావు, తింటూ ఏం చెప్తున్నావు, నేను దేవునితో ఏకమైన అని చెప్తున్నావు. అసలు నువ్వు బయటికి వెళ్ళి నువ్వు మళ్ళీ ఆ విగ్రహాలు అర్పించి తింటున్నావు, అప్పుడు అదేమొస్తుందంటే నువ్వు దాంతో నువ్వు ఏకమైనట్లుగా వస్తుంది అని ఇక్కడ పౌలు చెప్తున్నాడు. సో పౌలు దృష్టిలో పౌలుకున్నటువంటి అర్థం ఏంటంటే నువ్వు ఎందులో తింటున్నావో నువ్వు దాంతో దానికి సంబంధించిన దాంతో వారితో నువ్వు పాలువారై ఉంటున్నట్టు. సో ఇప్పుడు అక్కడ కూడా అందుకని చూడండి, సమ్ముఖపు రొట్టెలు ఉన్నది చూసారు అక్కడ. అక్కడ దాని మీనింగ్ ఏంటంటే ఏ బలలో అయితే మనం పాల్గొంటున్నామో, ఎవరిని ఉద్దేశించినట్టు దానిలో మనం పాల్గొంటున్నామో మనం వారితో సహవాసం చేస్తున్నామని అర్థం.
సో ఇప్పుడు అందుకనే చూడండి, బల్ల రొట్టెలు అన్నప్పుడు సహవాసం ఎందుకు అంటున్నాము అంటే, అక్కడ బల్లుండి బల్ల మీద రొట్టెలుండి అది తింటున్నప్పుడు అర్థం అంటే ఎవరు సిద్ధపరిచారు బల్ల, ఎక్కడ సిద్ధపరిచారు, దాని ఉద్దేశం ఏంటి అని తెలుసుకొని నువ్వు అక్కడికి వెళ్ళి తింటున్నప్పుడు ఏ ఉద్దేశంతో బల్ల సిద్ధపరచబడిందో ఆ ఉద్దేశంతో నువ్వు కూడా ఏకీవిస్తున్నట్టు అర్థం. ఆ ఉద్దేశంలో నువ్వు కూడా ఒకడవని అర్థం. అంటే సింపుల్ చెప్పాలంటే నువ్వు దాంతో సహవాసం చేస్తున్నావని అర్థం. సో కాబట్టి ఓల్డ్ టెస్ట్మెంట్ అంటే భోజనం చేస్తున్నాం అంటే సహవాసం చేస్తున్నాం. అందుకే ప్రభు బల్ల కూడా మీనింగ్ అదే. మనం చేస్తున్న అర్థం ఏంటంటే మనం దేవునితో ఏకమై ఉన్నానని మనం చెప్పుకుంటున్నాం. సో కాబట్టి ఏంటంటే బల్ల అనేటువంటిది సహవాసానికి సాదృశ్యం, సహవాసానికి గుర్తు. సో ఇప్పుడు అందుకనే దేవుడు ఆ పరిశుద్ధ సన్నిధిలో ఆ బలాన్ని దేవుడు పెట్టాడు. ఇప్పుడు చూడండి దాని మీనింగ్ ఏంటో కూడా చెప్తాను. దానికన్నా ముందు ఒకసారి లేవ్యకాండంలోకి వెళ్దాం. లేవ్యకాండము 24వ అధ్యాయము. లేవ్యకాండము 24వ అధ్యాయము. ఇక్కడ చూడండి దీన్ని ఎలా మెయింటైన్ చేయాలి బలని ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. 24వ అధ్యాయము 5వ వచనం నుండి చదువుకుందాం.